జై శ్రీమన్నారాయణ. వ్రతాలలోకెల్లా అత్యంత గొప్పదైన వ్రతం ekadashi వ్రతం అని మనందరికీ తెలుసు కదా. ఈ వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadashiని మోహిని ఏకాదశి అని అంటారు. భూదానం కన్నా కన్యాదానం, దానికన్నా విద్యాదానం, దానికన్నా అన్నదానం గొప్పది. కనుక ekadashi తిథులందు విరివిగా అన్నదానం చేయుట ఉత్తమం. ఈ ekadashi వ్రతముల యొక్క పుణ్యఫలాన్ని దేవతలు కూడా పొందలేరట. కాబట్టి ఈ ekadashi రోజున శ్రీమన్నారాయణ్ణి భక్తిగా పూజించి విష్ణు సహస్రనామ పారాయణం చేసి యథాశక్తి పేద బ్రాహ్మణులకు భోజనదానం కానీ వస్త్రదానం కానీ చేయవలెను. అయితే వైశాఖ శుద్ధ ekadashiని మోహిని ఏకాదశి అంటారు కదా. ఆ మోహిని ఏకాదశి యొక్క మహాత్మ్యాన్ని తెలిపే ఒక కథ ఉన్నది. శ్రీరాముల వారు వశిష్ఠ మహామునితోటి, గురువర్య, సీతావియోగం వలన ఎన్నో దుఃఖాలు కష్టాలు పొంది తిని, ఇటువంటి కష్టాలు సామాన్య మానవులు తట్టుకోలేరు కదా. కావున ప్రజలకు దుఃఖ శోకములు, కష్టములు, పాపములు తొలగునట్టి వ్రతం ఏదన్నా చెప్పండి అని వేడుకొన్నారు. అప్పుడు వశిష్ఠ మహర్షి, శ్రీరామ, నీ నామం పలికినంత మాత్రాన్నే కష్టాలు పాపాలు తొలగిపోతాయి కదా. అయినా లోకుల పాపములన్నీ తొలగుటకు ఒక వ్రతంను తెలుపుతున్నాను విను అన్నారు. సరస్వతీ నది తీరాన భద్రావతి అనే నగరం కలదు. దాని పరిపాలకుడు ద్యుతిమంతుడు అనే రాజు. అతడు చంద్రవంశజుడు, ధీరుడు, సత్యపాలకుడు. ఆ నగరమందు ధనపాలుడనే కోమటి ఉండెను. అతడు హరిభక్తుడు. బావులు చెరువులు త్రవ్వించుట, సత్రములు కట్టించుట, చలివేంద్రములు పెట్టించుట మున్నగు ధర్మకార్యములు చేయిస్తూ ఉన్నారు. అతనికి 5 కొడుకులు. చివరివాడు దృష్టబుద్ధి. అతడు జూదరి, పరస్త్రీ లాలసుడు, పరకాంతల వెంట తిరుగువాడు. అతిథులను కానీ పెద్దలను కానీ దేవబ్రాహ్మణులను కానీ ఎవరినైనా గౌరవించక నిందిస్తూ ఉండేవాడు. తన తండ్రి ధనంను కొల్లగొట్టాడు. తినకూడని తినుచు చెడు సహవాసాలు పట్టి పాపకార్యాలు చేస్తున్నాడు. అతడొకనాడు తన వేశ్య భుజముల మీద చెయ్యి వేసి పకపకా నవ్వుచూ విచ్చలవిడిగా ఉండగా అతని తండ్రి చూసెను. ధనపాలుడు తన కొడుకైన దృష్టబుద్ధిని తన ఇంటి నుంచి వెళ్ళగొట్టెను. బంధువులు కూడా అతన్ని చేరదీయలేదు. రాజభటులు ఆ దుష్టుని పట్టి బంధించిరి, కొరడాలతో కొట్టారు. ఇక రాజు కూడా అతన్ని మందలించి చివరకు రాజు బంధములు తొలగించి తన దేశం నుంచి అతన్ని వెళ్ళగొట్టెను. దృష్టబుద్ధి దట్టమైన అడవిలో ప్రవేశించి సింహం వలె జింకలను, కుందేళ్లను, పందులను పట్టి చంపి తినసాగెను.
ఇలా అతడు పాపం అనే బురదలో దిగబడెను. ఒకసారి కౌండిన్యుడు మొదలైన మహర్షులు నదిలో స్నానం చేయుచుండ్రి. అదే సమయమున ఆ దుష్టబుద్ధి ఆ కౌండిన్య మహర్షి దగ్గరికి వెళ్ళెను. ఆ ముని తడిసిన బట్టల నుండి కారే నీటి బిందువులు ఆ పాపాత్మునిపై పడెను. వాని పాపములు తొలగిపోయెను. అతని మనస్సు నిర్మలమయ్యెను. ఆ దుష్టబుద్ధి, మునివర్య, ఎన్నో చేయరాని పాపాలు చేసి తిని ఏదైనా ప్రాయశ్చిత్తం తెలపండి అని వేడుకొనెను. కౌండిన్య మహర్షి, ఇప్పుడు వైశాఖ మాసం, వైశాఖ శుద్ధ ekadashi రానున్నది. దానినే మోహిని ఏకాదశి అంటారు. దానిని ఆచరించినచో కొండలంత పాపరాశులైనను కరిగిపోవును. దానిని నీవు ఆచరించు అని హితం చెప్పాడు. దుష్టబుద్ధి సంతోషంతో ముని చెప్పిన విధంగా మోహిని ఏకాదశి వ్రతం ఆచరించి పాపముల నుంచి విడివడి పవిత్రుడయ్యెను. కొన్నాళ్లకు అతడు శరీరం వదిలిపెట్టగానే గరుడు ఏతెంచెను. దుష్టబుద్ధి దివ్య శరీరంతో గరుడుని మోపు మీద వైకుంఠధామం చేరెను. కావున అజ్ఞానమును మోహమును దూరం చేయుటలో ఈ మోహిని ఏకాదశి వ్రతమునకు సాటి అయినది లేదు. పలు యజ్ఞ తీర్థదానములు ఈ వ్రతంలోని 16వ వంతునకు సరిపోవు. ఈ కథ విన్నా చదివిన పుణ్యాత్ములు 1000 గోదానముల ఫలం పొందగలరు. సాక్షాత్ శ్రీరాముల వారే మన కోసం వశిష్ఠుల వారి ద్వారా ఈ వ్రతాన్ని ఉపదేశించినట్లు అనిపిస్తుంది కదా. ఈ మోహిని ఏకాదశి యొక్క ప్రాముఖ్యత గురించి ఇంకొక కథ కూడా వాడుకలో ఉంది. పూర్వం క్షీరసాగర మథనంలో హాలాహలం మరియు అమృతం పుట్టాయి కదా. హాలాహలాన్ని పరమేశ్వరుడు స్వీకరించి ప్రపంచానికి కలిగే విపత్తు నుంచి కాపాడాడు. వెలువడిన అమృతాన్ని పంచుకోవడానికి దేవతలు దానవులు యుద్ధాలు చేసుకుంటుంటే శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో ప్రత్యక్షమై ఆ అమృతాన్ని దేవతలకు పంచి అమృతం రాక్షసుల పాలవకుండా కాపాడింది. శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కోసం, మన ఆరోగ్యం కోసం దశమి రోజు రాత్రి నుంచి ద్వాదశి వరకు కూడా ఉపవాస దీక్ష చేయాలి. ద్వాదశి గడియలు ముగియకముందే ఉపవాస దీక్ష విరమించాలి. ఈ ekadashi రోజు విష్ణు సహస్రనామ పారాయణం తదితర స్తోత్ర పారాయణాలు చేయాల్సి ఉంటుంది. అవసరమైన వారికి ఆహారము, దుస్తులు స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా అన్నదానాలు చేస్తూ ఉంటారు. ఏ స్తోత్ర పారాయణలు చేయలేని వారు ఓం నమో భగవతే వాసుదేవాయ అని కానీ, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని కానీ, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రాలను తరచూ జపించడం ద్వారా కూడా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం పొందవచ్చు. జై శ్రీమన్నారాయణ.